Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలో దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. God is love. ప్రేమ యందు నిలిచిండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. ఆమేన్. స్తోత్రం దేవా, ఈ యొక్క సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించడం అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. పిల్లలు గమనించాలి, నువ్వేం చేయగలుగుతావు, నువ్వేం చేయగలుగుతావు అని ఎవరైనా ప్రశ్నిస్తే ఏం చేస్తావు? ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకుంటాను, మీకే అర్థమవుతుంది. న్యూయార్క్ సిటీలో బిల్ విన్సన్ గారు ఒక చిన్న చర్చికి పాస్టర్ గారుగా ఉన్నారు. ఆయన చాలా క్రూరమైన ప్రాంతంలో సేవ చేస్తున్నారు. అక్కడ ప్రజలు చాలా మొరటువారు. 2 సార్లు ఆయన ప్రసంగం చేస్తున్నప్పుడు కత్తితో పొడిచారు. వింటున్నారా? ప్రసంగం చేస్తున్నప్పుడు ప్రజలు అక్కడ ఉన్నటువంటి వారు 2 సార్లు కత్తితో పొడిచారు. గమనించాలి. మళ్ళీ మనం ఏం చేస్తావా? నువ్వేం చేయగలుగుతావు చెప్పు. ఒకసారి స్పానిష్ భాష మాట్లాడుచు ఒక స్త్రీ, స్పానిష్ భాష మాట్లాడేటువంటి ఒక స్త్రీ ఆయన మాటలు విని యేసుప్రభుని రక్షణగా అంగీకరించింది. ఆమెకు ఇంగ్లీష్ రాదు. ఆయన పాస్టర్ మరి విల్సన్ గారితో, నేను చర్చి అభివృద్ధి నిమిత్తం ఏదైనా పని చేయాలనుకుంటున్నాను అని చెప్పింది. విల్సన్ గారు ఆమెతో మాట్లాడి చివరకు ఆమెకు పాటలు పాడటం రాదని, ఏ సంగీత వాయిద్యాలు వాయించడం రాదని, కనీసం సండే స్కూల్ నడపటానికి కూడా ఆమెకు ఇంగ్లీష్ రాదని గ్రహించి ఆమెతోటి, మన చర్చి బస్సు ఉంది కదమ్మా, మన చర్చి బస్సు వెళ్ళి మరి సండే స్కూలుకు పిల్లల్ని తీసుకుని వచ్చేటప్పుడు ఆ బస్సు కూడా మీరు వెళ్ళి కండక్టర్గా పనిచేయండి అన్నారంట. అమ్మా, మనకు చర్చి బస్సు ఉంది కదా, సండే స్కూల్ పిల్లల్ని అందరూ పికప్ చేసుకొస్తుంది కదా, ఆ బస్సులో కండక్టర్గా పనిచేయండి అని చెప్పాడంట ఆయన. వింటున్నారా ప్రియులారా? జాగ్రత్తగా వినాలి. అయితే పిల్లల్ని జాగ్రత్తగా ఎక్కించి మరి ఆ పిల్లలందరూ కూడా అల్లరి చేయకుండా చూడాలి, కూర్చోబెట్టాలి, అది నువ్వు చేయవలసిన పని అని చెప్పాడంట. మరి బాగా అల్లరి చేసే పిల్లలు ఉంటారు, వాళ్ళని మీ దగ్గర కూర్చోబెట్టుకోవాలి. వారి చెవిలో యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆమేన్. అమ్మ వింటున్నావా? యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఈ మాటను చెప్తూ ఉండాలి. ఆ పదే పదే ఈ మాటను చెప్పాలి. హల్లెలూయా. కొన్ని నెలలైన తర్వాత ఆమె ప్రత్యేకించి ఒక బాలునితో, ఒక అబ్బాయితో ఎక్కువగా మాట్లాడసాగిందంట. ఆ అబ్బాయి మాత్రం అస్సలు మాట్లాడేవాడు కాదు. అతను సండే స్కూల్కి తన అక్కతో కలిసి వచ్చేవాడు. ఒకరోజు ఆమె ఆశ్చర్యం కలిగించేలాగా, మీరంటే నాకెంతో ఇష్టం అన్నాడు. <laughs> అప్పుడు సమయం 2:30 అయిందంట. సాయంత్రం 6:30కి అతడు చనిపోయిండట్టు కనుగొన్నారంట. 2:30కి మీరంటే నాకెంతో ఇష్టం అన్నాడు. అదే రోజు సాయంత్రం 6:30కి చనిపోయాడంట. సాయంత్రం 6:30కి అతను చనిపోయినట్టు కనుగొన్నారు. అతని సొంత తల్లి అతను కొట్టి చంపి చెత్త కుప్పలో పాడేసిందంట. సొంత తల్లి కొట్టి చంపి చెత్త కుట్టలో పడేసిందంట. ఇంగ్లీష్ రానటువంటి స్పానిష్ స్త్రీ చెప్పినటువంటి యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు అనేటువంటి మాట మాత్రం అతను పదే పదే ఉచ్చరిస్తూ మరణించాడు. గమనించాలి, ఇంగ్లీష్ రానటువంటి స్పానిష్ స్త్రీ చెప్పినటువంటి యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు అనేటువంటి మాట మాత్రం పదే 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 ఉచ్చరిస్తూనే మరణించాడంట. అతని ఇంటిలో ప్రేమ అన్నదే లేదు. బస్సులో మాత్రం క్రీస్తు ప్రేమను గుర్తెరిగాడు. మనం చాలాసార్లు దేవుని కొరకు పని చేయటానికి మనకు ఏ విధమైనటువంటి తలాంతులు లేవని చెప్పి అనుకుంటాం. పిండి మరలో పనిచేసేటువంటి వ్యక్తి బట్టలు అన్నీ పిండితో నింపబడి ఉంటాయి. అతని చేతులు, ముఖం, తల ఎక్కడ ముట్టుకున్నా సరే మనకు పిండి అంటుకుంటుంది. అలాగే మనం నిజమైనటువంటి క్రైస్తవులమైనట్లయితే, నిజ క్రైస్తవులమైనటువంటి మనం నిజంగా యేసుప్రభుని నమ్ముకున్నట్లయితే మనల్ని ఎవరైనా సమీపించి వారు ఎవరైతే సమీపిస్తారో, పిండి మరలో పనిచేసే వ్యక్తిని సమీపిస్తే మనకు పిండి అంటుకున్నట్లుగా మనల్ని ఎవరైనా సమీపిస్తే, మనతో ఎవరైనా మాట్లాడితే, మనల్ని ఎవరైనా టచ్ చేస్తే మనలో క్రీస్తును చూడగలిగిన వారుగా ఉండాలి. క్రీస్తుని చూడగలగాలి. ఆమేన్. క్రీస్తు అంత సంబంధం ఉందా నీకు? క్రీస్తు అటువంటి సంబంధం కలిగి ఉన్నదా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వేం చేయగలుగుతావు? నువ్వేం చేయగలుగుతావు? అయ్యా నాకు అది రాదు, ఇది రాదు, నాకు ఇంగ్లీష్ రాదు, చదువు రాదు. ఎవరు అంటున్నారు? నీకు రాని దాని గురించి అడగట్లేదు ఇక్కడ. నువ్వేం చేయగలుగుతావు? నీ చేతనని ఏ పైన నీ శక్తి లోపం లేకుండా చేయమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. ఏమీ రాదు కానీ ఒక మాట నేర్చుకున్నదే నేర్పించింది. చిన్న కుర్రవాడు చనిపోయేటువంటి పరిస్థితులు కూడా ఆ మాటనే పలుకుతూ చనిపోయాడు. ప్రభావితం చూపించింది. ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీకేమీ రాదు, మరి యేసుప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడని చెప్పు, యేసుప్రభు నడిపించు, యేసుప్రభు మాటలు వినిపించు, వారి జీవితాలు ప్రభావితం అవుతాయి. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ఆడుకుని నడిపించి బలపరచును గాక. ఆమేన్.